నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆస్ట్రేలియాలో ఒక భారతీయుడు తన యొక్క భార్యను కొట్టి చంపి డస్ట్బిన్ లో పడేశాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం వివరాలేకి వెళితే హైదరాబాదులోని ఏఎస్ రావు నగర్ డివిజన్ బృందావనం కాలనీలో నివాసం ఉండే మాదగాని బాలిశెట్టి గౌడ్ మరియు మాధవి దంపతులకు ఇద్దరు కుమార్తెలు. పెద్ద కూతురు చైతన్య భారతి అలియా శ్వేత 36 సంవత్సరాలు, ఏఎస్ రావు నగర్ ఈసీఎల్ ప్రాంతానికి చెందిన వరికుప్పల అశోక్ రాజు ఒకే కాలేజీలో చదువుకునేవారు. డిగ్రీలో ఉండగా ఇద్దరు ప్రేమించుకున్నారు. కులాలు వేరైనా సరే పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. 2012లో వీళ్ళు వివాహం చేసుకున్నారు. అనంతరం ఉన్నత చదువుల నిమిత్తం ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్కు వెళ్లారు. శ్వేత ఎంఫార్మసీ, అశోక్ రాజ్ ఎంబీఏ పూర్తి చేశారు. ఇద్దరు ఉద్యోగాలు చేస్తూ అక్కడే స్థిరపడ్డారు. australia పౌరసత్వం కూడా పొందారు. వీరికి 4 ఏళ్ల కుమారుడు ఆర్యా ఉన్నాడు. అయితే ఇటీవల కాలంలో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చాయి. తరచూ ఇద్దరు గొడవ పడుతూ ఉండేవారు. విషయం తెలిసిన శ్వేత తల్లిదండ్రులు ఇద్దరికి నచ్చజెప్తూ వస్తూ ఉన్నారు. ఈ క్రమంలో మార్చి 7వ తేదీన తెల్లవారుజామున 4 గంటల సమయంలో అశోక్ రాజు తన యొక్క కుమారుడు ఆర్యతో కలిసి అత్తారింటికి వచ్చాడు. మనవణ్ణి తీసుకొని అల్లుడు ఒక్కడే రావడంతో శ్వేత తల్లిదండ్రులు తమ యొక్క కుమార్తె గురించి అడిగారు. దీనికి అతడు శ్వేతకు నాకు గొడవ జరిగిందని చెప్పి, తోపులాటలో శ్వేత తల గోడకు తగిలి చనిపోయిందని చెప్పి, జరిగింది చెప్పి నన్ను క్షమించండి, ఇకపైన బాబును మీరే చూసుకోవాలని చెప్పి ఆ యొక్క తల్లిదండ్రులు షాక్ నుంచి కోలుకోకముందే అక్కడి నుంచి పారిపోయాడు. కొద్దిసేపటి తర్వాత తేరుకున్న శ్వేత తండ్రి బాల్శెట్టి గౌడు గారు జరిగిన విషయాన్ని కుటుంబ సభ్యులకు తెలియజేశాడు. ఆస్ట్రేలియాలో శ్వేతను చంపిన అశోక్ రాజు ఆమె యొక్క మృతదేహాన్ని మూటగట్టి తమ ఇంటి నుంచి 80 కిలోమీటర్ల దూరం కారులో తీసుకువెళ్లి రోడ్డు పక్కన ఉన్న డస్ట్బిన్నులో పడేశాడు. స్థానిక పోలీసులు శ్వేత గారి యొక్క మృతదేహాన్ని వెలికి తీశారని చెప్పి, ఇద్దరికి australia పౌరసత్వం ఉండడంతో అక్కడి పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అలాగే ఎవరైతే ఇతర దేశాలలో సెటిల్ అవుతూ ఉన్న పిల్లలను చూసి మనం చూసుకుంటే ఇండియాలో ఉన్న తల్లిదండ్రులు ఆనందంతో ఉంటారు. ఎందుకంటే నా కొడుకు నా కూతురు విదేశాల్లో ఉన్నారని చెప్పి చుట్టుపక్కల వారికి కూడా గొప్పలు చెబుతూ ఉంటారు. క్షణికావేశం మనం చూసుకుంటే జీవితాలను తలకిందులు చేస్తుంది, ప్రాణాలను తీస్తూ ఉంది. కాబట్టి ఏదైనా సమస్య వచ్చితే భార్యాభర్తల మధ్య కానీ అన్నదమ్ముల మధ్య కానీ ఎవరి మధ్య ఏ ఒక్క సమస్య వచ్చినా సరే కూర్చొని మాట్లాడుకొని సమస్యను పరిష్కారం చేసుకోండన్నా, ఆవేశాలకు పోయి అనర్థాలు తెరుచుకోవద్దని మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.